ప్రభువైన కుటుంబాలకు పునరుద్ధరణ శుభాలను ఈ ఉదయకాల దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి స్వార్థ పదిహేడవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుదాం లోకము నుండి నేను నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును ప్రత్యక్ష పరిచి తిని వారు నీ వారే ఉండిరి నీవు వారిని నాకు అనుగ్రహించి వారు నీ వాక్యము ఉన్నారు మనమందరము కూడా దేవుని వాక్యాన్ని గైకొనాలిసు క్రీస్తు ప్రభులు వారు తండ్రికి ప్రార్థిస్తూ తండ్రి తన ఎడల ఉంచినటువంటి ఆ బాధ్యతను బట్టి సంఘము ఎడల దేవుని యొక్క ఉద్దేశాన్ని ఇక్కడ దేవుడు తెలియచేస్తున్నాడు తండ్రి నీవు నాకు ఇచ్చిన వారు నీ వాక్యాన్ని గైకొన్నారు ఎవరైతే దేవుని వాక్యాన్ని గైకొంటారో దేవుని వాక్యమే మనలను బ్రతికిస్తుంది దేవుని వాక్యమే మనలను ఆదరించేది మనందరము కూడా దేవుని వాక్యానుసారంగా జీవించాలి ఎవరైతే దేవుని వాక్యాన్ని గైకొని దేవుని వాక్యానుసారంగా నడుచుకుంటారో ఆ వాక్యము వారి జీవితాలలో గొప్ప ఆదరణను గొప్ప కాపుదలను దేవుని వాక్యము మనకి అనుగ్రహిస్తుంది దేవుని వాక్యమే మనకు నెమ్మదినిచ్చేది ఎందుకు వాక్యాన్ని మనము గై కొనాలంటే వాక్యము సత్యము సత్యమే మనల్ని స్వతంత్రులు చేస్తుంది దేవుని వాక్యము ఎన్నడూ మారని మార్పు లేనిది భూమి ఆకాశాలైన గతించి పోనేము గాని దేవుని మాటలు మారవు దేవుని మాటలే మానవుని బలపరిచేవి మానవుణ్ణి ఆదరించేవి తోచని స్థితిలో మీరు ఎలాంటి పరిస్థితుల్లో మీరు దేవుని వాక్యాన్ని మీరు గైకుంటే ఆ వాక్యము మనలను బలపరిచేది వాక్యము ఆదరించేది వాక్యము మన జీవితములో నూతనత్వాన్ని కలగ చేసేదివర్ధ పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచ్చినాన్ని చదువుదాం ఆయన అవును గాని దేవుని వాక్యము విని దానిని కైకొని వారు మరిధన్యులని చెప్పను యేసు క్రీస్తు ప్రభులు వారు సస్య శరీరుడిగా ఉన్న దినాలలో ఆయన ఏ ప్రాంతం అద్భుతాలు ఆశ్చర్యమైన చూచక క్రియలు మహత్ కార్యాలు దేవుడు జరిగిస్తున్నప్పుడు ఒక స్త్రీ వచ్చి ప్రభుల వారితో నిన్ను మోసిన గర్భమును నీవు అని కేకల వేసి చెప్పగా అందుకు యేసు దేవుని వాక్యమును గైకున్నవాడు మరి ధన్యులు అని దేవుడు తెలియజేస్తాడు ఈ రోజు ఎవరైతే దేవుని వాక్యాన్ని గైకో దేవుని వాక్యానుసారంగా జీవిస్తారు దేవుని వాక్యమును ఉంచుకుంటారు వారు ధన్యులు దేవుని వాక్యమే మనలను బలపరిచే దేవుని వాక్యమే మనలను శక్తివంతులుగా మార్చేది ఇది నా వాక్యాన్ని వింటున్నాము కానీ వాక్యాను మనము జీవించలేకపోతున్నాం అందుకే మన జీవితాల్లో ఆ దైవకమైన శక్తిని ఆ దైవకమైన కార్యాలను మనము చూడలేకపోతూ ఉన్న వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటారు వాక్యాన్ని అనుసరించి జీవిస్తారు వారు ధన్యులు అని దేవుని లేఖనము తెలియచేస్తుంది పరిశుద్ధ గ్రంథములో నుండి మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచ్చిన వాక్యము ఎవడు గైకొను వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయను ఎవరైతే దేవుని వాక్యాన్ని పరిపూర్ణంగా అంగీకరించి వాక్యానుసరంగా జీవిస్తారో వాక్యానుసరంగా నడుచుకుంటారో వారిలో మాత్రమే క్రీస్తు ప్రేమ పరిపూర్ణమవుతాది దేవుని ప్రేమ మనలో పరిపూర్ణము అవ్వాలి అని అంటే మనము దేవుని వాక్యానుసారంగా జీవించాలి దేవుని వాక్యం వాక్యాన్ని మనము గై ద్వారా దేవుని వాక్యాన్ని అనుసరించడం ద్వారా మన జీవితాల్లో ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాను ఈ రోజు మనము శక్తిహీనులుగా ఉండడానికి గల కారణం ఏంటంటే వాక్యాన్ని వింటున్నాం గాని వాక్యాన్ని చదువుతున్నాం గాని దాని ప్రకారంగా మనం నడవలేకపోతున్నాం దాని ప్రకారంగా మనము జీవించలేకపోతున్నాం ఈ రోజు ఎవరైతే దేవుని వాక్యానుసరంగా జీవిస్తారు ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచ్చినాన్ని చదువుదాం సమయం సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని అందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు ఎవరైతే ఈ వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటారో వాక్యానుసారంగా జీవించే ధన్యులు ఎందుకు అని అంటే ఈ వాక్యము శక్తి కలిగింది ఈ వాక్యము సత్యమైనది వాక్యమే మనలను బ్రతికించేది వాక్యమే మనకు త్రోవ చూపేది ఎవరు దేవుని వాక్యానుసారంగా జీవిస్తారో ఎవరు దేవుని వాక్యాన్ని గైకొని ఆచరిస్తారో వారి జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలను దేవుడు చేస్తాడు ఈ రోజు మన జీవితాలు ధన్యకరంగా మారాలి అనంటే మన జీవితం మార్చబడాలి అనంటే దేవుని వాక్యాన్ని మనం హృదయంలో ఉంచుకోవాలి దేవుని వాక్యానికి మనము ప్రథమ స్థానం ఇవ్వాలి దేవుని వాక్యానుసరంగా మనము జీవించ రోజు మనందరము కూడా క్షేమంగా ఉండాలన్నా సుఖంగా ఉండాలన్నా నెమ్మదిగా ఉండాలన్నా దేవుని ఆజ్ఞలను పాటిందాం దేవుని ఆజ్ఞల ప్రకారంగా జీవిందాం అలాగే జీవించినప్పుడే మీ జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్నా మీ జీవితాలలో దేవుని ఆజ్ఞలను విడిచి తిరుగులాడుతూ ఉన్నారేమో దేవుని ఆజ్ఞలను మరిచి మనము జీవిస్తున్నామేమో ఇది దేవుని సందులో ఒక మంచి తీర్మానము కలిగి లోబడతాను నీ చిత్తానుసరంగా నేను జీవిస్తాను ఈ శాంతి సమాధానము ఈ ఉదయ కాలం మనందరికీ ప్రభు అనుగ్రహించునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం మహోన్నతుడా మహాగణుడు మా తండ్రి మీకు వందనాలు స్థుతులు స్థుతురాలు చెల్లిస్తూ ఉన్నాం కాల ధ్యానాంశాలు వినిచున్నా మీ బిడ్డలందరినీ దీవించండి ఆశీర్వదించండి బలపరచండి గత దినములన్నిట మీరే కాపాడుతూ సంరక్షిస్తూ మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకే వందనాలు ఇంకా ఎవరైతే నీ ఆజ్ఞలను విడిచి తిరుగులాడుతూ ఉన్నారు ఎవరైతే నీ వాక్యాన్ని విడిచి తిరుగులాడుతూ ఉన్నారు ఈ ఉదయ కాల సమయంలో మీ మెల్లని స్వరము ద్వారా వారందరినీ మీరు ఆకర్షించి మీకు లోబడి విధేయత కలిగి మీ మార్గాలలో నడుచుకున్నట్లు అట్టి కృపను మాకందరికి ప్రస దీవించండి బలహీనులను మీరు ముట్టండి స్వస్థత లేని వారికి స్వస్థతను అనుగ్రహించండి రక్షణ లేని వారికి రక్షణను దయచేసి వరందరి జీవితాల్లో సమాధానమును శాంతిని మీరు ప్రసాదించి అటు ధన్యకరమైన జీవితాలు మేము జీవించినట్లు మీరు కృపు చూపించమని ఏసునామంలో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె